Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. చెంప మీద చేతిని పెట్టుకుని ఎవరా తనని కొట్టింది అన్నట్లుగా తల ఎత్తి చూస్తాడు. ఎదురుగా యామిని నిప్పులు కక్కే కళ్ళతో కోపంగా అతని వైపే చూస్తుంది. ఆ క్షణం ఆమెను అలా చూస్తుంటే భద్రకాళి తన ఎదురుగా నిలబడి ఉందేమో అనిపించింది. ఆమెను చూసి ఒక్క క్షణం అతని గుండె దడదడలాడింది. తనకే తెలియకుండా తప్పు చేసిన వాడిలా ఒక అడుగు వెనక్కి జరిగాడు ప్రియాన్ష్. ఆ ఒక్క అడుగుని యామిని చెరిపేస్తూ అతని చెంప పగిలిపోయే విధంగా మరొక దెబ్బ కొట్టింది. ఈ దెబ్బ అతని చెంప మీద కొడుతుందో లేదంటే పగిలిన తన గుండెని అతికించుకోవటానికి ప్రయత్నం చేస్తుందో తనకే తెలియాలి. రజిత యామిని అని తన కొడుకుని కొడుతుంటే చూడలేక పిలుస్తుంటే మాట్లాడొద్దు మాట్లాడొద్దు అన్నట్లుగా ఆమెకు చేతిని అడ్డం పెట్టింది. ప్రియాన్ష్ మాత్రం కనీసం తల ఎత్తలేదు. తల ఎత్తి ఆమె వైపు చూసే ధైర్యం కూడా చేయలేకపోతున్నాడు. ఆమె కొడుతుంటే ఎందుకు కొడుతున్నావంటూ వారించలేదు. తను తప్పు చేశాడు అని తనకీ తెలుసు. అందుకే ఆమె శిక్ష వేస్తుంటే అనుభవించాడు. ఇంతకు మించి పెద్ద శిక్ష ఏది వేసినా సరే అతను అనుభవించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటి వరకు నువ్వు నన్ను ఇక్కడి నుంచి పంపించటానికి ఏవేవో కారణాలు ఊహించుకున్నాను. ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం నిజంగానే నా మీద నీకు ప్రేమ లేదేమో, అందుకే ఇలా మాట్లాడుతున్నావేమో అని కూడా అపోహపడ్డాను. కానీ అవి అన్నీ తప్పు అని నిరూపించేశావు. నీ మనసులో నా మీద కొండంత ప్రేమ ఉంది, కానీ అంత వేస్ట్. ఇప్పటి వరకు నా మనసులో నీ స్థానం అంత ఎత్తులో ఉంది అని చేతిని పైకి పెట్టి చూపిస్తూ ఇప్పుడు మాత్రం దిగజారిపోయావు, పూర్తిగా దిగజారిపోయావు Priyansh. I hate you, I hate you so much. ఈ ప్రపంచంలో నేను నిన్ను ద్వేషిస్తున్నట్టుగా ఇక ఎవరినీ కూడా ద్వేషించను. ఎవరో నన్ను ఇంటిలో నుంచి వెళ్ళిపో అని చెప్తే నేను ఇంతగా బాధపడను. కానీ నువ్వే నీ నోటితో చెప్పావు. దానికి కారణం నేను ఈ ఇంటిలో ఉండటం, నీకు భార్యగా ఉండటం ఎవరికో నచ్చలేదు. ఏదో చేస్తాను అని నిన్ను బెదిరించారు అని మాత్రం అర్థమయ్యింది. అందుకే నన్ను ఇంటిలో నుంచి వెళ్ళిపోమ్మంటున్నావు అని ఆమె అంటుంటే ఆమె మాటలను తట్టుకోలేనట్లుగా అతను తల ఎత్తి కన్నీళ్లతో బాధగా చూశాడు.
ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న కోపం, అంతకు మించిన ద్వేషం చూస్తుంటే అతని గుండె విలవిలలాడిపోతుంది. ఒకప్పుడు ఎంతో ప్రేమగా అతని వైపు చూసిన ఆ కళ్ళు, చూపు, ఇప్పుడు ఆమె చూస్తున్న ఆ కోపం చూపులకి చాలా తేడా అతనికి క్లియర్గా అర్థమైపోయింది. ఆగకుండా అతని కళ్ళ వెంట కన్నీరు ప్రవాహంలా వచ్చింది. అతని ప్రేమకు నిదర్శనం ఆ కన్నీరే అని చెప్పొచ్చు. కానీ ఆమెను మాత్రం భార్యగా దగ్గర ఉంచుకోలేకపోయాడు. దానికి కారణం ఏంటి అంటే మాత్రం బయటకు చెప్పలేకపోతున్నాడు. యామిని అంత కోపంలో ఉండటం, అంతకు మించి ప్రియాన్ష్ తప్పు చేయటంతో ఎవరూ కూడా యామినిని నువ్వు చేస్తుంది తప్పు అని వారించలేకపోయారు. ఏమన్నావు? నా మీద ప్రేమ లేదు కదా నన్ను ఇక్కడి నుంచి పంపించేది? ఎవరో నన్ను ఇక్కడి నుంచి పంపించవే అని చెప్తే పంపిస్తున్నావా? అంటే నీ ఉద్దేశం ఏంటి? నీ మనసులో నాకు ఉన్న విలువ ఏంటి? నేను నీ భార్యని, నీ కుటుంబంలో ఒక మనిషిని, అలాంటి నాకు అసలు విలువే లేదా? ప్రియాన్ష్ సమాధానం చెప్పలేనట్లుగా తలదించుకున్నాడు. ఎలా చెప్పగలడు? ఏమని చెప్పగలడు? నువ్వు నా ఇంటిలో ఉంటే నా ఇంటికి నష్టం జరుగుతుంది, నీ ఒక్క ప్రాణానికి 10 ప్రాణాలు నేను బలివ్వలేను, అందుకే పంపిస్తున్నాను అని చెప్పగలడా? లేదు కదా. Tell me, what did you say? చెప్పు, ఏం చెప్పాలి అనుకుంటున్నావో నాకు తెలియాలి కదా, నీ మనసులో నా స్థానం ఏంటో అని ఆమె గొంతు చించుకొని అరుస్తున్నా అతని పెదవి దాటి గొంతులో నుంచి మాట బయటకు రావటం లేదు. ఎవరో నన్ను వేలుపెట్టి చూపించారు అని కోపంతో నా మెడలో తాళి కట్టావు. ఇప్పుడు ఎవరో చెప్పారు అని నన్ను నువ్వు ఎంతో ప్రేమిస్తున్న నీ భార్యగా ఉన్న నన్ను బయటకు వెళ్ళిపోమ్మంటున్నావు. అంటే అక్కడ నీ మనసులో ఉన్న నాకు స్థానం ఏంటి అనేది ఎంత ఆలోచించినా నాకు అర్థం కావటం లేదు. వేరే ఎవరో చెప్తేనే నీ భార్యగా నా పొజిషన్ ఉంటుందా? ఎవరికో నువ్వు ఇస్తున్న విలువ నాకు ఇవ్వటం లేదనే కదా అని ఆమె అంటే అవును కాదు అని ఏమీ చెప్పలేక తల అడ్డదిడ్డంగా ఊపుతూ మరొక అడుగు వెనక్కి వేశాడు ప్రియాంష్. అప్పటికే అతని గుండె రంపపు కోతకు గురి అయ్యింది. ఆమె మాట్లాడుతున్న ఒక్కొక్క మాట కూడా చాలా కష్టంగా వింటున్నాడు. తను చేసింది, ఆమె మాట్లాడుతుంది, అయినా కూడా కష్టంగానే ఉంది. తను తిరిగి రివర్స్లో ఏమీ మాట్లాడలేకపోతున్నాడు.
ఇప్పుడు చెప్తున్నాను విను. ఎవరో నీతో అన్నారు అంటున్నావు కదా, ఆ ఎవరో వచ్చి నన్ను నీ చేతుల్లో పెట్టినా సరే, నువ్వు నీ భార్యను తీసుకుని వెళ్ళొచ్చు అని అన్నా సరే, నేను మాత్రం నీతో రాను, నీతో కలవను, ఎప్పటికీ ఈ ప్రియాంశుతో యామిని జత కాదు అని కోపంగా చెప్పి వెళ్ళిపోయింది. నిజానికి యామిని ప్రియాంష్ అలా అంటుంటే వెళ్ళిపోవాలి అనుకుంది, కానీ మనసులో ఏదో చిన్న అనుమానం, ఖచ్చితంగా అతడు తనని బయటకి వెళ్ళనివ్వడు అని అనుకుంటూ మెయిన్ గేట్ వరకు వెళ్ళి వెనక్కి వచ్చింది. అప్పుడే అతను అన్న మాటలకి కోపం వచ్చి తట్టుకోలేక ఫోర్స్గా కొట్టింది. ఆమె మనసు బాధతో నిండిపోయింది. ఆమె కన్నీళ్లు జలజల రాలి నేలను అభిషేకించాయి. ఎందుకు ఎందుకు ప్రియాంష్, ఎందుకు ఇలా చేశావు? నన్ను దూరం పెట్టమని నీకు చెప్పింది ఎవరు? ఎవరో చెబితే నువ్వు వినవలసిన అవసరం నీకెందుకు వచ్చింది? వాళ్ళు చెప్తే నన్ను దూరం చేసుకుంటున్నావు, దగ్గరకు తీసుకోమంటే తీసుకుంటావా? అంటే ఏంటి నా ప్రేమకు విలువ అని బాధగా అనుకుంటూ ఎలా వెళుతుందో కూడా తెలియకుండా ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఫస్ట్ ఎపిసోడ్లో ఎక్కడైతే కనిపించిందో రైల్వే స్టేషన్, అదే రైల్వే స్టేషన్లో ఈ 100వ ఎపిసోడ్లో కూడా అక్కడికే వెళ్ళి కూర్చుంది యామిని. అప్పుడు అన్నయ్య ఇంటి నుంచి గెంటేస్తే వచ్చి కూర్చుంది. ఇప్పుడు కట్టుకున్న భర్త నువ్వు నాకు వద్దు అని గెంటేస్తే అదే రైల్వే స్టేషన్కి వచ్చి కూర్చుంది. అక్కడేమో అన్నయ్య నిజం తెలుసుకోకుండా మాటలు అని బయటికి పంపించాడు. ఇక్కడ నిజం తెలిసినా ఎవరో మాటకు విలువ ఇస్తూ తన ప్రేమను కాదు అనుకుంటూ తన భర్త తనని అలా ఇంటి నుంచి బయటకి పంపించేశాడు. అవన్నీ తలుచుకుంటుంటే తనకి చావు ఒక్కటే దారి అన్నట్లుగా ఉంది. తనకు ఏ దారి తెలియటం లేదు, అగమ్య గోచరంగా అనిపిస్తుంది. దిక్కుతోచని పరిస్థితుల్లో అలా వచ్చి రైల్వే స్టేషన్లో కూర్చుంది. ఎటు వెళ్ళాలో కూడా తెలియటం లేదు. తన జీవితం ఎటు పోతుందో ఏంటో తనకే అర్థం కావటం లేదు. ఎంతో ఆనందంగా సాగుతున్న తన జీవితంలో ఈ 5 నెలల్లోనే ఒక్కసారిగా పెను మార్పులు. 2 టిప్పర్ లారీలు వచ్చి మధ్యలో కార్ని డాష్ ఇస్తే ఆ కారు నుజ్జు నుజ్జు అయిపోతే యాక్సిడెంట్ జరిగితే ఎలా ఉంటుందో అలానే అలానే ఉంది ఇప్పుడు యామిని పరిస్థితి. అటు పుట్టింటి నుంచి మాటలు పడి బయటికి వచ్చింది. ఇటు తాళి కట్టినవాడు నువ్వు నాకు వద్దు, నీ మీద నాకు ప్రేమ లేదు, ఇదంతా నటన అంటూ బయటకు వెళ్ళిపోమ్మన్నాడు.
ఎక్కడా కూడా తనకి విలువ లేదా? ఇక ఇప్పుడు నాకు ఈ బ్రతుకు అవసరమా? ఎవరి కోసం బ్రతకాలి? ఎవరికీ నేను అవసరం లేనప్పుడు ఈ బ్రతుకు ఎందుకు అనే ఆలోచన ఆమెలో మొదలయ్యింది. ఆమె అలా మాటలు అని వెళ్ళిపోయిన తర్వాత అతను కింద కూలబడిపోయాడు. కళ్ళ వెంట నీళ్లు ధారాళంగా కారిపోతూనే ఉన్నాయి. ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితుల్లో ఇంటి సభ్యులు అందరూ కూడా ఉండిపోయారు. అమృత అప్పుడు రూంలో నుంచి లగేజ్తో సహా బయటికి వచ్చి, ప్రియాన్ష్, నువ్వు చెప్పినట్లుగానే నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. నిజం చెప్పాలి అంటే ఒక రకంగా నా వల్లే నీ జీవితం ఇలా అయ్యిందేమో అనిపిస్తుంది. అందుకు నేను క్షమాపణలు అడగటం తప్ప ఏమీ చెయ్యలేను. నా జీవితం బాగుండాలి అంటే ఇలా నీ దగ్గరకు రాక తప్పలేదు. నా స్వార్థం నేను చూసుకున్నాను, ఒప్పుకుంటున్నాను. నన్ను క్షమించు. అలానే ప్లీజ్ యామినిని మాత్రం నువ్వు వదిలిపెట్టొద్దు. తను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించింది. నీ కళ్ళల్లో కూడా తన మీద ప్రేమ కనిపించింది. నాతో ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ నీ కళ్ళల్లో అంత ప్రేమను నేను చూడలేదు. ఎవరో చెప్పారు అని అంటున్నావు, వాళ్ళను నిలది. ఖచ్చితంగా యామిని నీ దగ్గరకు వస్తుంది. ఇంతకు మించి నేనేమీ మాట్లాడలేను. మీరిద్దరు కలిసినప్పుడు నేను మరలా మీ దగ్గరకు వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది అమృత. అభినవ్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక జరుగుతున్న దానిని ఏ విధంగా సమర్థించాలో, ఎవరిని ఓదార్చాలో, ఎవరిని అనుసరించాలో అర్థం కాని అయోమయంలో పడిపోయాడు. కానీ ఎదురుగా ఉన్న ప్రియాంష్ అలా బాధపడుతుంటే మాత్రం తట్టుకోలేకపోయాడు. వెంటనే తను కూడా మోకాళ్ళ మీద కూర్చొని అతని తలని తన గుండెల మీదకు పెట్టుకున్నాడు. ఇప్పుడు ప్రియాంష్కి ఓదార్పు చాలా అవసరం అని మాత్రం అర్థమయ్యింది. అంతే, ప్రియాంష్ బావా అంటూ గట్టిగా అభినవ్ చుట్టూ రెండు చేతులు వేసి హత్తుకొని మరింత గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. ప్రియాంష్ అలా ఏడుస్తుంటే చూస్తుంటే హృదయ వికారంగా అనిపించింది. ఎవ్వరూ కూడా తట్టుకోలేకపోయారు. ఆ చెప్పిన వాళ్ళు ఎవరో కూడా వాళ్ళ ముందుకు వస్తే నరికి పోగులు పెట్టాలి అనిపిస్తుంది. చక్కగా ఉన్న భార్యాభర్తలను విడదీయాలి అని ఎలా అనిపించిందో, అయినా ఎవరో చెప్తే వీడెందుకు విన్నాడు అన్న ప్రశ్న కూడా అందరిలో మొదలయ్యింది. ఆ చెప్పింది ఎవరో తెలుసుకోవాలి అని ప్రియాంష్ని అడగాలి అనుకున్నారు ఇంట్లో ఉన్న అందరూ. కానీ ప్రియాంష్ అంత బాధలో ఉండటంతో అడగలేక ఆగిపోయారు. అలా ఆపకుండా 10 నిమిషాలు ఏడుస్తూనే ఉన్నాడు ప్రియాంష్. ఆ తర్వాత కూడా తనని తాను కంట్రోల్ చేసుకోకపోవటంతో అభినవ్ అతడిని దూరం జరిపి అతడి కన్నీళ్లు తుడుస్తూ, please please control your self రా, ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? ఖచ్చితంగా యామిని నీ దగ్గరకు తిరిగి వస్తుంది. అసలు ఏం జరిగింది? ఎవరు యామినిని నీ నుంచి దూరంగా వెళ్ళమని చెప్పింది? ఎవరో చెబితే నువ్వు ఎందుకు యామినిని దూరంగా పంపించావు? అసలు ఏం జరుగుతుంది మీ మధ్యలో?
అలా వినవలసిన అవసరం నీకు ఎందుకు వచ్చింది అని అడిగాడు అభినవ్. నేను చెప్పలేను, నేను చెప్పలేను బావా అన్నట్లుగా తల అడ్డంగా ఊపాడు ప్రియాన్ష్. ఎందుకు ఎందుకు చెప్పలేవు? అసలు ఏం జరిగింది? జరిగిందేంటో చెప్తేనే కదా మాకు తెలిసేది. యామినీని నువ్వు ఇలా పంపించటం కరెక్ట్ కాదు అని అన్నది రజిత. తల ఎత్తి బేలగా దీనస్థితిలో ఉన్నట్లుగా వాళ్ళందరి వైపు చూశాడు ప్రియాన్ష్. చెప్పరా, చెప్పు, అసలు ఏం జరిగిందో చెప్పు అని అందరూ బలవంతం చేయటంతో ఇక వెళ్ళవలసిన యామిని వెళ్ళిపోయింది. నా వాళ్ళకు కూడా నేను నిజం చెప్పకపోతే వీళ్ళు నాకు దూరం అయిపోతారు అని అనుకున్నాడో ఏంటో, నిజం చెప్పటానికి సిద్ధమయ్యి పద్మభూషణ్ గారు అని నోరు తెరిచి అన్నాడు. పద్మభూషణ్ అని అందరూ ఒకేసారి అని, నువ్వు ఎంతో ఇన్స్పిరేషన్గా తీసుకున్న పద్మభూషణ్ గారేనా అన్నయ్య అని రచన ఆశ్చర్యం, అంతకు మించి షాకుకు గురి అయ్యి అడిగింది. అవును, ఆ పద్మభూషణ్ గారి మనవరాలు ఈ యామిని అని మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఆయనే తన మనవరాలకి నేను కరెక్ట్ కాదు అని చెప్పి యామినికి విడాకులు ఇవ్వమని చెప్పాడు. నార్మల్గా నేను విడాకులు అడిగితే యామిని నాకు ఇవ్వదు, ఖచ్చితంగా నో చెప్పేస్తుంది అని నాకు తెలుసు. అందుకే అమృతని అడ్డం పెట్టుకొని యామినిని నాకు ఇష్టం లేకపోయినా కష్టంగా అనిపించినా సరే బయటికి పంపించేశాను అని అన్నాడు ప్రియాన్ష్. ఏంటి, ఆయన మీ ఇద్దరి కాపురంలో చిచ్చు పెట్టారా, మీ ఇద్దరిని విడదీశారా అని అందరూ ఆశ్చర్యంతో నోర్లు తెరిచేశారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ పద్మభూషణ్ గారు ఎందుకు అలా చెప్పారో ముందు ముందు తెలుసుకుందాం.